రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన జగన్ కు ప్రజలు బుద్ధి చెప్పారన్నారు MLC Kancharla Srikanth. చంద్రబాబుకు ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తా అన్న జగన్ కు ప్రజలే ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తారని చెప్పారు. అసెంబ్లీలో భువనేశ్వరి గురించి దారుణంగా మాట్లాడి ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏడుస్తున్నారని మండిపడ్డారు. కుప్పంలో చంద్రబాబును ఓడగొడతామన్న భరత్ తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి కుప్పం ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా మార్చి రాక్షస పాలనని కొనసాగించిన జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిన్న ప్రెస్ మీట్ లో ఆయన ఏడుస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు నిండు అసెంబ్లీలో మా భువనమ్మని ఏ విధంగా దారుణంగా మాట్లాడారో మీ అందరికీ తెలుసు, మీ నాయకులకు తెలుసు. ఆ రోజు పకపకా నవ్వారు. ఒక మహిళ, మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, మన బిడ్డలు మహిళలు ఉంటారు, వాళ్ళని ఆ విధంగా మాట్లాడితే ఏ విధంగా ఇబ్బందికరంగా ఉంటుంది అనే సంస్కారం కూడా లేకుండా ఆ రోజు మీ నాయకులు మాట్లాడుతుంటే మీరు పకపకా నవ్వారు. భగవంతుడు చూశాడు, ఈ రోజు మీ చేత కంటి తడి పెట్టించాడు. కాబట్టి ఇప్పటికైనా ప్రజాస్వామ్యంలో మనం అక్రమంగా, అన్యాయంగా, నిరంకుశంగా ప్రవర్తిస్తే ప్రజలు ఎటువంటి తీర్పిస్తారు? నేను తలుచుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తాను, కను సైగ చేస్తే ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తాను అని చెప్పి మీరు మాట్లాడటం జరిగింది.